హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. So ఈరోజైతే నేను యూజువల్గా అందరివి ప్రవచనాలు కానీ, చాగంటి వారివి, నండూరి గారు చెప్పేవి కానీ అందరివి వింటూ ఉంటాను కదా. సో ఇప్పుడు నేను అవే వింటూ ఉండటం వలన ఏమో యూట్యూబ్లో నాకు హోమ్ పేజ్లో అన్ని కాంట్రవర్సీసే చూపిస్తున్నాయి అనమాట. సో నాకు ఆ కాంట్రవర్సీస్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే అసలు ఎందుకు ఇలాంటివన్నీ చేస్తున్నారు అని అనిపిస్తుంది. Because అందరూ చెప్పేదాన్ని బట్టి చాగంటి గారు కానీ, నండూరి గారు కానీ, ఎవరైనా సరే ఏదైనా ఒక స్తోత్రాన్ని లైక్ కనకధార స్తోత్రం కానీ వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఏమని చెప్తున్నారు, లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవి ముగ్గురు ఒకటే అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే త్రిమూర్తి స్వరూపంలాగా మనకి వీళ్ళు కూడా ఒకటే అని. అలానే కొన్ని కొన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఏమని చెప్తారు చాగంటి గారు కానీ ఎవరైనా సరే, మీకు నేను అంటే కొన్ని నాకు ప్రజెంట్ అయితే చాగంటి గారిది విన్నది గుర్తొస్తుంది. భగవంతుడు స్త్రీ పుం నపుంసకలింగం ఏది అనేది మనం చెప్పలేము అని చెప్తున్నారు. సో ఏంటి దాని అర్థం నాకు అర్థమైనంత వరకు ఏంటంటే, మనం మనుషులం కాబట్టి మనకి మనలాగే ఉండేవారిని పూజించుకోగలడానికి మనకి అది సౌలభ్యంగా ఉంటుంది, మనకి దాని మీద ఏకాగ్రత కుదురుతుంది కాబట్టి మనమే అలా ఒక రూపాన్ని పెట్టుకున్నాం అని అనిపించింది. అలానే ఇప్పుడు భగవంతుణ్ణి అంత పెద్ద విశ్వాన్ని సృష్టించినప్పుడు ఆయన ఎంతో పెద్దగా ఉన్నారనుకోండి, అంత పెద్ద శరీరంతో ఇప్పుడు రాముడు ఇన్న అడుగులు ఎత్తు అంత పాదం అని అట్లా చెప్తున్నారు. సో అలానే అంత భగవంతుడు ఒక రూపంలో ఉన్నాడు అని మనం కనుక తీసుకుంటే, దానికి పెద్ద రూపం అనేది మనం తీసుకుంటే మనిషి రూపంలోనే, అది ఏ స్వరూపంలో అయినా సరే, అమ్మవారు కానీ లేదా శివుడు కానీ ఏ విష్ణుమూర్తి ఏ స్వరూపంలో తీసుకున్నా సరే, భగవంతుడి వేళ్ల నుంచి, గోర్ల నుంచి, చెవుల నుంచి, లేదా వాళ్ళు నిద్రలేసినప్పుడు ఒక సౌండ్ నుంచి అట్లా ఒక ఏదైనా ఒక ఇంకొక దేవుడు పుట్టడం కానీ, లేదన్నా ఒక జంతువు పుట్టడం కానీ, లేదా ఇంకేదైనా ఒక క్రియేచర్ పుట్టడం కానీ అట్లా మనకు చెప్తున్నారు కదా. సో అలా చెప్తున్నప్పుడు అసలు విశ్వమంతా ఆయనే ఉన్నప్పుడు మనం అది ఏ రూపంలో మనం పూజిస్తే ఏముంది అసలు? సో ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే మేము హౌస్ షిఫ్ట్ అవబోతున్నాం అనమాట. ఆ ఇల్లుని చూపిస్తున్నాను. మేము ఇప్పుడు వెళ్ళబోయే ఇల్లు ఎంటీ హౌస్ చూపిస్తున్నాను అనమాట. ఇవాళ వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చాము. ఇంట్లో పనంతా చేసేసుకుని ముందు వెళ్ళేసి షెల్ఫ్లు అన్నిట్లో కూడా పేపర్స్ వేసేసుకున్నాం అనమాట. Because shifting రోజు మనం కొంచెం ఎక్కువ హరీగా ఉంటాం కదా, సో అప్పుడు మళ్ళీ షెల్ఫ్ క్లీన్ చేసుకుని, ఇదిగో కొబ్బరికాయ కొట్టేసుకున్నాం, షెల్ఫ్లు అవి క్లీన్ చేసుకుని అప్పుడు న్యూస్ పేపర్స్ వేసుకుని అలా చేయడానికి కొంచెం ఆ టైంలో టైర్డ్గా ఉంటుందని చెప్పి కొంచెం ముందే వెళ్ళేసి అన్నీ క్లీన్ చేసుకుని వేసుకున్నాం అనమాట పేపర్స్ అవి.
సో ఇప్పుడు మేము ఇల్లు ఎందుకు మారుతున్నాం అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తానులేండి. ఈ ఇంట్లో నాకు ప్రెసెంట్ మేము ఉంటున్న ఇంట్లో షెల్ఫ్లు అవి చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు వెళ్ళే ఇంట్లో కాస్త షెల్ఫ్లు ఉన్నాయండి. అంటే మేము ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాం కదా, సో మాకు కొంచెం అట్టపెట్లు అవి ఉంటాయన్నమాట. అటక లేకపోతే మాకు చాలా కష్టమైపోతుంది. ఒక రూమ్ అంతా మేము అట్టపెట్లు అవి పెట్టుకోవడానికే వాడుకోవాల్సి వస్తుంది, స్టోర్ రూమ్ లాగా వాడుకోవాల్సి వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ నేనేమో బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నానండి. యాక్చువల్గా చాలా రోజులు అయిపోయింది అసలు నేను స్టిచ్చింగ్ చేసి, ఆల్మోస్ట్ 1 year అయిపోయిందేమో నేను టైలర్ మిషన్ ఎక్కి అసలు. సో మనం భగవంతుణ్ణి అసలు ఏ స్వరూపంలో పూజిస్తే ఏముంది? మనం నాకు అర్థమైనంత వరకు కొంతమంది భగవంతుడు అంటే ప్రకృతి అంటున్నారు, కొంతమంది ఏమో ప్రేమ అంటున్నారు. నాకు రెండు కరెక్టే అనిపిస్తుందండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, ఆ ఇల్లు కట్టుకుంటే దాంట్లో అమర్చే ప్రతి వస్తువు ఎంతో ఇష్టంగా ఎంతో అపురూపంగా మనం దాంట్లో తీసుకొచ్చి పెట్టుకుంటాం. అటువంటిది భగవంతుడు ఇంత పెద్ద సృష్టి చేసినప్పుడు ఆయన ఎంత ప్రేమతో ప్రతి క్రియేచర్ని తీసుకొచ్చి పెడతాడు. ఇదివరకు మేము తెనాలిలో రెంట్కున్నప్పుడు నేను 25, 24 ఆ ఏజ్లో ఉన్నప్పుడు అనమాట. వేరే వేరే పక్కన నైబర్స్ 45లో ఉండేవారు. ఏజ్ అంటే ఏజ్ ఎందుకు చెప్తున్నానంటే ఓన్లీ వాళ్ళకి కొంచెం ఆలోచన విధానం కొంచెం మంచిగా బెటర్గా ఉంటుంది 20స్లో కంటే అని చెప్పడం కోసం అంతే. సో వాళ్ళు సడన్గా ఇప్పుడు సమ్మర్ నుంచి రైనీ సీజన్కి వచ్చిందనుకోండి, అప్పుడు సడన్గా లైట్ పురుగులు బోల్డ్ అని వచ్చేస్తాయి కదా. అప్పుడు ఆవిడ అనేవారు అనమాట, ఇప్పుడు దాకా పాపం సమ్మర్లో ఈ పురుగులన్నీ ఎక్కడుండేవో అని చెప్పి అనేవారు. అప్పుడు నేను అనుకునేదాన్ని, ఇదేంటి పురుగులు ఎక్కడుండేవో పాపం అని అంటున్నారు, అవి మనల్ని కుడితే వచ్చే మంట గురించి ఆలోచించకుండా అని అనుకునేదాన్ని. అంటే అప్పటికి నా జ్ఞానం అంతే ఉంది. అంటే మనం ఒక పురుగుని కూడా ప్రేమించాలి అనే సెన్స్ నాకు అప్పుడు లేదు. అలాగే భగవంతుడు ఆయన సృష్టించిన ప్రతి దాని మీద ఆయనకి ప్రేమ ఎక్కువగానే ఉంటుంది. మనం ఎలా పూజిస్తాం? ఇప్పుడు ఒక తల్లికి ఇద్దరు బిడ్డలు పుట్టారనుకోండి, ఒకళ్ళు కొంచెం కోపం ఎక్కువగా ఉండొచ్చు, కొంతమంది సాత్వికంగా ఉండొచ్చు. అందరూ ఆ తల్లికి బిడ్డలే కదా. అలానే భగవంతుడిని మనం ఎలా పూజిస్తున్నామో, మనం ఏది కోరుకుని మనం పూజిస్తున్నామో అనే దాన్ని బట్టి, మన ఆలోచన మన బుద్ధిని బట్టే అటు నుంచి మనకు వచ్చే రియాక్షన్ ఉంటుంది. కానీ మనం సాత్వికంగా ఉండి నార్మల్గా షోడశోపచార పూజ ఏ దేవుడికి పూజ చేసుకుంటే ఏమవుతుందండి? సో జస్ట్ అంటే యూట్యూబ్ ఓపెన్ చేయగానే నాకు అన్ని కాంట్రవర్సీసే వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని చెప్పి కొంచెం ఏదో అలా చెప్పాలనిపించింది. బ్లౌజులు స్టిచ్చింగ్ మాత్రం చాలా కాస్ట్లీ అయిపోతున్నాయండి అసలు. స్టిచ్చింగ్ నార్మల్ బ్లౌజ్ అయితే 350 రూపీస్ తీసుకుంటున్నారు మాకు మినిమం స్టార్టింగ్ ప్రైస్.
నార్మల్ జస్ట్ ప్లెయిన్గా లైనింగ్ బ్లౌజ్ కుట్టాలంటే. ఇంకా కొంచెం మంచి షాపు కొద్దిగా మంచిగా కుడతారు, కొంచెం బొటిక్ స్టైల్ దాంట్లో అలాంటి వాటిల్లో వెళ్తే ఇంకా 500 స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందన్నమాట. ఇంకా మగ్గం వర్క్ అయితే 800, 1000. అసలు మగ్గం వర్క్ బ్లౌజ్ అంటే ఒక రేటు, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అంటే ఒక రేటు. అసలు ఇంకా ప్రైసెస్ మనం ఇచ్చుకునేలాగా కూడా ఉండట్లేదు అనిపిస్తుంది నాకు. ఎప్పుడో డిగ్రీ చదువుకునేటప్పుడు ఆడతా పాడతా ఏదో ఆకతాయిగా నేర్చుకున్న టైలరింగ్ అనమాట. ఇప్పుడు ఈ రేట్లకి వామ్మో, నేను మిషన్ కంపల్సరీగా కుట్టాల్సిందే, నా బ్లౌజులైనా నేను కుట్టుకోవాల్సిందే అని అనిపిస్తుంది నాకు. అండ్ ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా, మిషన్ బ్లౌజ్ కుట్టడం అయిపోయిందండి. ఈ బాగా పోగులు వచ్చేస్తుందన్నమాట క్లాత్. నార్మల్గా అయితే కొంచెం బయటకు వెళ్ళి ఓవర్లాక్ అది చేయించవచ్చు, కానీ దీనికి ఎలా ఉందంటే హ్యాండ్స్ రౌండ్ చుట్టూరు కూడా పోగులు వచ్చేస్తున్నాయి. అలా పోగు వచ్చేస్తే కుట్టు దాకా పోగు ఊడిపోయింది అనుకోండి, మళ్ళీ కుట్టు ఊడిపోతుంది కదా. అందుకని చెప్పి ఇంకా గమ్ బాటిల్ తీసుకుని అన్నీ జాగ్రత్తగా అంటిస్తున్నాను అనమాట. ఇట్లా గమ్తో అంటించేస్తే ఏంటంటే మనకి ఇంకా పోగు అట్లీస్ట్ మనం వాష్ చేసినా సరే ఆ పోగులు తెగ ఊడిపోయి రాలిపోయి లోపల దాకా కుట్టు వరకు ఊడిపోకుండా ఉంటుంది. మేబీ తెలిసే ఉంటుందిలేండి చాలామందికి, కానీ తెలియని వాళ్ళ కోసం జస్ట్ నేనేం చేస్తున్నాను అనేది చెప్తున్నాను. సో ఇదండి బ్లౌజు, ఎలా ఉందో చెప్పండి. ఈ రోజుకి ఇదే అండి వీడియో. Thank you.